నమస్కారం, ఏజీఎస్ న్యూస్ కి స్వాగతం. తిరుపతి జిల్లా నాయుడుపేట అర్బన్ పోలీస్ స్టేషన్లో ఏసీబీ దాడులు. ఓ మద్యం షాప్ మామూళ్ల విషయంలో పకడ్బందీగా హెడ్ కానిస్టేబుల్ ను ఏసీబీ అధికారులకు పట్టించిన మద్యం షాప్ యజమానులు ముప్పై వేల నగదుతో పాటు హెడ్ కానిస్టేబుల్ రామ్మోహన్ రాజును రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. పట్టుకున్న వ్యక్తిని పోలీస్ స్టేషన్లో విచారిస్తున్న ఏసీబీ అధికారులు.
క్రమంగా మెయింటైన్ చేయడానికి, రెండోది ఏంటంటే వైన్ షాప్ పైన టైమింగ్స్ కరెక్ట్గా మెయింటైన్ చేయకుండా వైన్ షాప్లోని బాటిల్స్ అమ్ముతున్నారు అని చెప్పి నాయుడుపేట పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేశారు. ఆ కేసు రిజిస్టర్ చేసిన కేసు తీయడానికి, అట్లాగే అక్కడ డిస్టర్బెన్స్ లేకుండా నెల నెలా కొంత అమౌంట్స్ ఇవ్వాలి అని చెప్పి ఇన్స్పెక్టర్ గారు అట్లాగే హెడ్ కానిస్టేబుల్ డిమాండ్ చేస్తున్నారని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు. ఆయన ఏంటంటే అలాగా లంచం ఇవ్వడం ఆయనకి ఇష్టం లేక మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద ప్రాసెస్ చేసి ఈరోజు రెడ్ హ్యాండెడ్గా హెడ్ కానిస్టేబుల్ తీసుకుంటుండగా పట్టుకున్నాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అంతాను చేస్తున్నాము. సరైన సాక్ష్యాధారాలతో కోర్టులోని ప్రవేశపెడతాము.
హెడ్ కానిస్టేబుల్ ఎవరు మీ పేరు?
రామ్మోహన్ రాజు.
సిఐ గారు ప్రమేయం ఉందా మేడం?
ఉన్నదండి, సిఐ గారి ప్రమేయం కూడా ఉంది.
ఏసీ అంటే పేరు మేడం.
అర్బన్ సిఐ బాబీ ఆయన పేరు, నాయుడుపేట అర్బన్ సిఐ బాబీ గారు.
కేసు నమోదు చేస్తున్నాం మేడం.
ఆయన మీద కూడా కేసు చేస్తాను.
అవునండి, ఇన్స్పెక్టర్ మీద, హెడ్ కానిస్టేబుల్ మీద, ఇద్దరి మీద కేసు
మేడం, ఇంతేనా ఇంకేమైనా ఉన్నాయా మేడం?
వీళ్ళిద్దరే మేడం, ఇంకెవరు
ఇద్దరి మీదేనండి.
మేడం, ఇంతేనా ఇంకేమైనా ఉన్నాయా మేడం?
ఇంకా ఏముంటాయండి?
అంటే
ఇంకెవరి మీద అనుమానం ఉంది మేడం?
అంటే అదే ఇంకెవరైనా కంప్లైంట్ ఇచ్చున్నారా అని.
ఇప్పుడు మేము చెప్పబోయేది ఏంటంటే, మీ ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి, అవినీతి చాలా దగ్గర జరుగుతున్నది, యాక్షన్ తీసుకోండి అని చెప్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే మేము ఏదన్నా సరే ఎవిడెన్స్ తీసుకొని దాని ప్రకారంగా కోర్టులో పెట్టడానికి అవుతుంది. కాబట్టి సాక్ష్యాధారాలతో సహా ఎవరైనా సరే లంచంగా డబ్బులు డిమాండ్ చేస్తే ఎటువంటి గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా సరే మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇస్తే మేము డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాము. One zero six four toll free number, ఇది మా హెడ్ ఆఫీస్లో ఉంటుంది. అట్లాగే తిరుపతి ఏసీబీ ఆఫీస్ ఉంది తిరుపతిలో, అది మీకు అందరికీ తెలుసు. తిరుపతి ఏసీబీ ఆఫీసులో ఒక అడిషనల్ ఎస్పీ, డిఎస్పీస్, ఇన్స్పెక్టర్స్ అందరూ ఉన్నారు. సో అందరి ఫోన్ నెంబర్స్ మీకు ఇస్తాము. దయచేసి ఆ ఫోన్ నెంబర్స్ ప్రజలకి అందేటట్టుగా చేసి మాకు కంప్లైంట్స్ ఇస్తే ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవడానికి మా వంతుగా మేము హండ్రెడ్ పర్సెంట్ కృషి చేస్తాము.
మేడం ఎట్లా పట్టుబడ్డారు, డబ్బు ఎట్లా తీసుకుంటున్నాడు అది చెప్పండి.
డబ్బు డైరెక్ట్గా డబ్బులు తీసుకుంటున్నారు.
కాదు మేడం, ఇక్కడ షాపు దగ్గరనా?
తీసుకుంటున్నప్పుడు షాప్ దగ్గరలోనండి. ఇప్పుడు అనంతపూర్ నుంచి అనంతపూర్లో వర్క్ చేస్తున్న డిఎస్పీ గారు మాకు ఇన్ఛార్జ్గా వచ్చారు. ఆ డిఎస్పీ గారు, ప్రసాద్ రెడ్డి గారు, అట్లాగే మా ఇన్స్పెక్టర్స్ అందరూ కలిపి రెడ్ హ్యాండెడ్గా డబ్బులు తీసుకుంటుండగా హెడ్ కానిస్టేబుల్ని పట్టుకున్నారు. అట్లాగే థర్టీ థౌజండ్ అండి,
ఎంత మేడం నగదు ఎంత మేడం?
ప్రస్తుతానికి ఇద్దరే మేడం, ఇంకెవరు ఉన్నారు మేడం దీంట్లో?
ఇద్దరేనండి,
డబ్బులు తీసుకుంటేప్పుడు సిఐ గారు లేరు మేడం. బాబీ.
అక్కడ లేరండి. ఓకేనా?
Madam, off the record madam, కొంచెం ప్రజలు కూడా అవగాహన కొంచెం కల్పించాలి మేడం మీరు.
మీరు అన్ని తీసి.